లేడీ కొరియోగ్రాఫర్ పై అత్యాచారం కేసులో జానీ మాస్టర్ కు వైద్య పరీక్ష నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా గోల్కొండ ప్రభుత్వాసుపత్రికి తరలించారు పోలీసులు. కేసు రీకన్స్ట్రక్షన్ కోసం స్పాట్ కు తీసుకెళ్లనున్నారు. ఇక jani master భార్యను సైతం ప్రశ్నించే అవకాశం ఉన్నట్లు సమాచారం. లేడీ కొరియోగ్రాఫర్పై అత్యాచారం కేసులో జానీ మాస్టర్కు వైద్య పరీక్ష నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా గోల్కొండ ప్రభుత్వాసుపత్రికి తరలించారు పోలీసులు. కేసు రికన్స్ట్రక్షన్ కోసం స్పాట్ కు తీసుకెళ్లనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత తాజా సమాచారం అందించడానికి మా ప్రతినిధి అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, చెప్పండి, జానీ మాస్టర్ను కేసు రీకన్స్ట్రక్షన్ కోసం తీసుకెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే jani master భార్యను కూడా ప్రశ్నించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం. అప్డేట్స్ చెప్పండి.
శీల, లైంగిక వేధింపులకు సంబంధించి ఎదుర్కొంటున్న jani master సంబంధించి అతన్ని కస్టడీకి నిన్న సాయంత్రం నార్సింగ్ పోలీసులు తీసుకున్నారు. అయితే చంచల్గూడ జైలుకు స్వయంగా నార్సింగ్ పోలీసులు అతన్ని నార్సింగ్ పిఎస్ కు తీసుకొచ్చారు. ఇవాళ ఉదయం తెల్లవారుజామునే అతన్ని గోల్కొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తరలించి వైద్య పరీక్షలు కూడా పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. అయితే అత్యాచారానికి సంబంధించి ఇప్పటికే ఏదైతే వ్యాన్లు కావచ్చు, ముంబైతో పాటు బెంగళూరు, చెన్నై, ఇలా Hyderabad లాంటి నగరాల్లో జరిగే షూటింగ్స్ ఏవైతే ఉంటాయో షూటింగ్ జరిగే అక్కడే స్పాట్ లోనే వ్యాన్ లోనే ఆ బాధిత యువతిపై jani master అత్యాచారం చేశాడంటూ కూడా ఆ అమ్మాయి ఫిర్యాదులో పేర్కొంది. దీంతో ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. అనంతరం వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆమె మెడికల్ ఎగ్జామినేషన్ కోసం ఆమె దగ్గర శాంపిల్స్ కూడా ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించారు. అయితే ఆమెను భరోసా సెంటర్ పంపించిన అనంతరం ఆ జానీ మాస్టర్ ని అదుపులోకి తీసుకున్నారు. గోవాలో అదుపులోకి తీసుకున్నప్పటి నుంచి కూడా ఏదైతే కోర్టులో హాజరుపరచగా 14 రోజుల రిమాండ్ కూడా jani master విధించారు. అయితే అత్యాచారం జరిగిన సంబంధించి షూటింగ్ స్పాట్ కి సంబంధించి jani master తీసుకెళ్లేందుకు నార్సింగ్ పోలీసులు ప్రస్తుతం సిద్ధమవుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే కేసులో కీలకంగా మారినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ తో పాటు మెడికల్ ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ ఏదైతే అమ్మాయిని అత్యాచారం చేశాడన్న ఇప్పటికే ఆరోపణ మీద ఆ అమ్మాయిని మైనర్ గర్ల్ గా ఉన్నప్పుడు ఆమె మీద అత్యాచారానికి తెగబడ్డాడు, లైంగిక వేధింపులకు తెగబడ్డాడు. కాబట్టి వీటన్నిటి కూడా ప్రూఫ్ చేసుకోవాలంటే మినిమం ఎవిడెన్స్ అనేది క్లారిటీగా ఉండాలి. దీనికి సంబంధించి టెక్నికల్ ఎవిడెన్స్ తో పాటు ఏదైతే ఫోరెన్సిక్ ల్యాబ్ కు సంబంధించి రిపోర్ట్ మీదే ఈ కేసు ఆధారపడిందని చెప్పుకోవచ్చు. మైనర్ గర్ల్ మీద అంటే 16 ఏళ్ళు ఉన్నప్పుడే jani master ఆ అమ్మాయి మీద ఏదైతే లైంగిక దాడికి పాల్పడ్డాడు, బెదిరింపులకు పాల్పడి ఇట్లా షూటింగ్ కాకుండా సినీ ఇండస్ట్రీలో ఎదిగినేయకుండా చేస్తాను ఇవన్నీ కూడా బెదిరించి మరి ఆమె మీద లైంగిక దాడికి యత్నించారు. వీటికి సంబంధించి స్టేట్మెంట్ కూడా ఆమె ఇచ్చినటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికి అయితే కీలకంగా మారినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ ఉందో వాటి కోసం పోలీసులు సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. jani master సంబంధించిన భార్యను కూడా పోలీసులు విచారించే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఇద్దరి మధ్య జరుగుతున్న వ్యవహారానికి సంబంధించి వాళ్ళ భార్య కూడా తెలిసినట్టుంది. దీనికి సంబంధించి వాళ్ళ భార్య గతంలో కూడా ఈమె గురించి చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ యూట్యూబ్లలో కూడా Jani Master తో పాటు ఈ బాధిత మహిళ ఇద్దరు కూడా ఒకరినొకరు ఇంటర్వ్యూ చేసుకోవడం వీటన్నిటి కూడా పోలీసులన్నింటినీ కూడా పరిశీలిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ వైద్యులు సంబంధించి అతనికి పరీక్షలు కూడా నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం షూటింగ్ జరిగినటువంటి స్పాట్ ఏదైతే ఉందో లైంగిక వేధింపులు జరిగిన స్పాట్ కు Jani Master ని పోలీసులు తీసుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. మరికొద్దిసేపట్లో అతని స్పాట్ తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్ట్ అంటే ఏం జరిగింది ఏంటి అన్న కోణంలో వీటన్నిటిని కూడా ఏదైతే స్టేట్మెంట్ ఎలా ఉంది, స్టేట్మెంట్ కాకుండా jani master చెప్పే వర్షన్ ఎలా ఉంది, వీటన్నిటిని కూడా పోలీసులు రికార్డ్ చేసే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికి అయితే మరోవైపు jani master భార్యను కూడా పోలీసులు విచారించే అవకాశం అయితే కనబడుతుంది.
Right, thank you Amar.